హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు పెంపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇటీవల కాలంలో ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటివరకు పెన్షన్లు అయితే మంజూరు చేయలేదు. అయితే తెలంగాణలో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం ఇస్తామని చెప్పింది కదా. ఇందుకు సంబంధించి మంత్రి సీతక్క ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నాలుగు పథకాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇందులో కొన్ని డౌట్స్ అయితే చాలా మందికి అయితే ఉన్నాయన్నమాట. నాలుగు పథకాలకు సంబంధించి ఏదైతే రైతు భరోసా, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు, ఇక అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సో మీకు ఎలాంటి పథకాలు వచ్చాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం పెన్షన్లు అనేది డిసెంబర్ పెన్షన్ జనవరిలో ఏ తేదీ నుండి జమ చేస్తుంది, ఎప్పటి వరకు అందిస్తుంది, సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆసరా చేయూత పెన్షన్లు పెంపు అనేది ఉండబోతుందని చెప్పి చెప్పడం జరిగింది కదా. అయితే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం నాలుగు పథకాలకు సంబంధించి ఇప్పటి వరకు ఏదైతే ప్రభుత్వం వ్యవసాయ కూలీలకు రైతు భరోసా, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఇక ఇందిరమ్మ ఇల్లు, సో చాలామందికి కొన్ని పథకాలు వచ్చాయట. కొంతమందికి ఏమో నాలుగు పథకాలు రావడం జరిగింది, కొంతమందికి ఏమో రెండు పథకాలు, కొంతమందికి అసలు ఒక్క పథకం కూడా రాలేదంటున్నారు. సో అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఒక్కొక్క పథకానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం నలభై లక్షల కార్డులు అయితే ఇవ్వనున్నారు. ఎప్పుడు అందిస్తారు? ఇప్పటికే దాదాపు కొన్ని జిల్లాల్లో, కొన్ని మండలాల్లో, కొన్ని పట్టణాల్లో, కొన్ని గ్రామాల్లో అయితే ఇచ్చారు, అందరికీ అయితే ఇవ్వలేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. రైతు భరోసా అనేది ఆ అకౌంట్లో కూడా జమ అవుతున్నాయండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఈ మూడు పథకాల్లో రైతు భరోసా కంపల్సరీ వస్తుంది కాబట్టి ఆ వ్యవసాయ కూలీలకు కూడా కొంతమందికి పద్దెనిమిది వేల మందికి అయితే ఆ డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో వారికి కూడా కరువు పని ద్వారా బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి. ఎందుకంటే ఇందులో ఒంటరి మహిళలు ఉంటారు, దివ్యాంగులు కొంతమంది కరువు పని చేయగలుగుతారు. సో ఇలా రెండు రకాల పథకాల డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు కదా. ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు. సో ఇటీవల కాలంలో మంత్రి సీతక్క, సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారి లిస్ట్ అనేది దాదాపు ఎంతమంది తీసుకున్నారు, ఏంది అప్లికేషన్, పది లక్షల మంది అయితే ఉన్నారు. సో వారందరికీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి బడ్జెట్లో ఏదైతే నిధులు కేటాయించడానికి ప్రభుత్వం ముందుకు సాగడం జరిగిందనమాట. ఎలక్షన్లు అనేది ప్రభుత్వం ఫిబ్రవరి ఎండింగ్లో ఉండే ఛాన్స్ ఉంది. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మనకు ఏదైతే పెన్షన్లు, కొత్త పెన్షన్లు పెంపు అనేది ఉండబోతున్నట్లు పలుసార్లు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పోరాటాలు చేయడం, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఆ ధరలు అయితే పెరిగిపోతున్నాయి పైకి, కానీ ఆసరా పెన్షన్లను తగ్గుతూ వస్తుంది. కాబట్టి ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పది తారీఖు ఇవ్వాలా, ఎప్పుడు ఇవ్వాలని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఆసరా పెన్షన్లు తీసుకున్నారా అయితే ఎస్ అని, తెచ్చుకోకపోతే నో అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా కొంతమంది ఏమో పెన్షన్లకు సంబంధించి కొన్ని జిల్లాలకు ఇంకా ఇప్పటివరకు కూడా ఇవ్వలేదు అంటున్నారు, కొంతమందికి ఏమో ఇచ్చారంటున్నారు. అయితే ఎంత మొత్తంలో తీసుకున్నారు ఏంటి, ఒకవేళ తీసుకున్నవారు హ్యాపీ. ఇక నేడు ఏ జిల్లాలకు సంబంధించి పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబోతున్నారు, ఎంత మొత్తంలో డబ్బులు అనేది జమ చేయబోతున్నారు. అయితే కొన్ని జిల్లాలకు సంబంధించి లేట్ అవుతుంది, దానికి ప్రధాన కారణం బడ్జెట్ లేకపోవడం అని చెప్పి చెప్తున్నారు. ఇందులో ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా నాగర్ కర్నూలు, ములుగు, మేడ్చల్, మల్కాజ్గిరి, మంచిర్యాల, మహబూబ్ నగర్, కొమరంభీం, ఖమ్మం, కరీంనగర్, జోగులాంబ గద్వాలు, జయశంకర్, భూపాలపల్లి, జనగాం, అదేవిధంగా హైదరాబాద్ జిల్లాలతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు అయితే ఇస్తున్నారండి. ఈ జిల్లాల్లో పేరు లేని వారు కూడా ప్రభుత్వం అనేది అప్డేట్ అయిన వెంటనే అందిస్తున్నారు. కొన్ని జిల్లాలకు ముందు ఇస్తున్నారు, కొన్ని జిల్లాలకు వెంటనే వెనకాల ఇస్తున్నారు. కాబట్టి మీరు పెన్షన్లు అనేది ఇస్తున్నారు, ఒకసారి ఫోన్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. పెన్షన్ డబ్బులు అనేది ప్రతి నెల ఎట్లా తీసుకుంటున్నారో అదే విధానంలో అయితే అందిస్తున్నారండి. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక మిగతా పథకాలు నాలుగు పథకాలకు సంబంధించి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అతి త్వరలోనే ఈ పథకాలు కూడా త్వరలోనే ఏదైతే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ప్రారంభమైతే కాబోతున్నారు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి మనకు.